kanya rashi వాళ్ళకి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. షష్ఠ స్థానమందు శనేశ్వరుడు, రవి, బుధ గ్రహాల యొక్క ఆనుకూల్యత చాలా స్పష్టంగా ఉన్నది. గురుబలం ఉన్నది, చంద్రబలం ఉన్నది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఈ వారం చాలా సానుకూలమైనటువంటి ఫలితాలని ఆశించవచ్చు. ప్రత్యేకించి సుసౌఖ్యాది యత్ర కార్యార్థ సాధన అన్నది శాస్త్రం. ఈ రకమైనటువంటి గ్రహస్థితి kanya rashi వాళ్ళకి ఉండడం వల్ల ఈ వారంలో, అందులో ముఖ్యంగా మంగళ, బుధ, గురువారాల్లో ఏ కార్యక్రమాన్ని అయితే వీరు తలపెడతారో, ప్రారంభం చేస్తారో ఆ కార్యక్రమంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా అది పూర్తి స్థాయిలో ముందుకు సాగిపోతుంది. చాలా రోజులుగా కష్టసాధ్యమైనటువంటి పనులు కొన్ని ఉన్నాయి. చాలా కాలం క్రితం మొదలుపెట్టాం, ముందుకు వెళ్ళట్లా. తిరిగి మరలా కొంత ఫ్రెష్గా, అంటే కొత్తగా ఈ వారంలో ఈ మూడు రోజుల్లో ప్రారంభం చేస్తే ఫలానా వాళ్ళకి పెళ్లి గురించో, లేకపోతే మీ పెళ్లి గురించో, మీ చదువు గురించో, మీ ఉద్యోగం గురించో, మీ వ్యాపారం గురించో, సౌభాగ్యం గురించో, సంతానం గురించో, ఆరోగ్యం గురించో, అది ఏదైనా కారణమై ఉండొచ్చు. దానికి సంబంధించినటువంటి పనులను గనక ఆ మూడు రోజుల్లో ప్రారంభం చేస్తే యత్రకార్యార్థ సాధనం అన్నది శాస్త్రం. అంటే తలపెట్టినటువంటి ప్రతి పని కూడా ఏదో చకచక చకచక వెళ్ళిపోయినట్టు, ఇప్పటివరకు మనల్ని ఏడిపించినటువంటి వాళ్ళందరూ కూడా కొంత మనకి ఉపయోగపడుతూ ఉండడం, సహాయం చేస్తూ ఉండడం, పోన్లేండి ఇంతకాలం తిరిగారు కదా, పోనీ ఇది మనం కంప్లీట్ చేద్దాంలేండి, లేకపోతే ఇన్ని పనులు చేయలేం, ఈ ముఖ్యమైన పని ఒకటి చేద్దాం అని కొంత సలహాలు ఇచ్చేటువంటి పరిస్థితి, లేకపోతే కొంతమంది మిత్రులు లేదా కుటుంబ సభ్యులు మీకు ఉపయోగపడేటువంటి పరిస్థితి, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే మీరు సాల్వ్ చేసుకోగలుగుతారు. ఇక రెండవది, ఆరోగ్యం బాగుంటుంది. న్యాయస్థాన సంబంధమైనటువంటి విషయాలు, అలాగే ఏదైనా ఈ పోలీస్ స్టేషన్కి సంబంధించి లేదా ఈ న్యాయపరమైనటువంటి సంబంధించి ఇబ్బందులు, అకారణంగా మీ మీద వచ్చినటువంటి ఎలిగేషన్స్, నిందారోపణలు, ఇటువంటి వాటి నుండి బయటపడడానికి గ్రహస్థితి సహకరిస్తూ ఉంటుంది. అలాగే రుణబాధల నుండి బయటపడడానికి, గతం నుండి గతంలో ఎవరి దగ్గరైనా రుణం తీసుకుంటే ఆ బాధల నుండి బయటపడడానికి వాటికి కూడా ఈ గ్రహస్థితి ప్రత్యేకించి ఉపయుక్తంగా ఉంటుంది. kanya rashi వాళ్ళకి ఇది అంతా కూడా మంచి గ్రహస్థితి. అటు విద్యార్థిని విద్యార్థులకి ప్రత్యేకించి పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించడానికి ఈ గ్రహస్థితి ఉపయోగపడుతుంది. విదేశీయానానికి లేదా విదేశాల్లో స్థిరత్వానికి సైతం ఈ గ్రహస్థితి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి kanya rashi వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా సిద్ధమంగళ స్తోత్రాన్ని పారాయణం చెయ్యండి. దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము ఆకుపచ్చ.